Hi everyone, 2 days back మన యూట్యూబ్ సబ్స్క్రైబర్ ఒకరు నన్ను ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. సార్, గురుకులాలు కంప్లీట్గా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ కదా, మరి అక్కడ టీచ్ చేసేటప్పుడు కంప్లీట్గా ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ టీచ్ చేయాలా? మేము తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్లో చదువుకొని వచ్చాము. సో గురుకుల ఎంట్రన్స్ ఏదైతే జాబ్ ఎగ్జామ్ కోసం చాలా కష్టపడి చదివి జాబ్ అయితే తెచ్చుకున్నాం, కానీ రేపు ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా మాట్లాడడానికి, క్లాస్ చెప్పేటప్పుడు కంప్లీట్గా ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి మాకు ఇబ్బంది అవుతుంది. సో మరి ఇలాంటి పరిస్థితుల్లో మేము ఏం చేయాలి? కంప్లీట్గా అక్కడ ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ చెప్పకపోతే ప్రాబ్లం అవుతుందా అని క్వశ్చన్ రేజ్ చేయడం జరిగింది. సో ఈ విషయంలో నేను వారితో పాటు ఇదే సమస్య ఉన్నటువంటి చాలామందికి, సో మ్యాక్సిమం నేను కూడా కంప్లీట్గా తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాడిని. కాకపోతే నేను ఒక 7-8 ఇయర్స్ నేను ఒక ఇంటర్నేషనల్ స్కూల్స్లో లేదా సిబిఎస్ఈ స్కూల్స్లో వర్క్ చేసిన అనుభవం ఉంది కాబట్టి నేను ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ అని ఎక్స్ప్లెయిన్ చేయగలను, నాకు ప్రాబ్లం అవ్వదు. కానీ బీఎడ్ కంప్లీట్ చేసి వేరే ఇతర జాబులు చేసుకుంటూ గురుకుల నోటిఫికేషన్లు చదివి ఇప్పుడు జాబ్ తెచ్చుకున్న వాళ్ళకి ప్రాక్టికల్గా స్కూల్స్లో పిల్లలతో కమ్యూనికేట్ అయినటువంటి అనుభవం ఉండకపోవడం వల్ల వాళ్ళకి ఇంగ్లీష్ చదవడం వచ్చు, రాయడం వచ్చు, దాంట్లో మీనింగ్ ప్రాపర్గా సెంటెన్స్ ఫార్మేషన్ అంతా తెలిసినప్పటికీ ఫ్లూయెంట్గా మాట్లాడడంలో, కమ్యూనికేషన్లో ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి సో వారికి నేను ఇచ్చే సలహా ఏంటంటే, మనము ఖచ్చితంగా ఫ్యూచర్ మొత్తం ఇంగ్లీష్ మీడియంలోనే టీచ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇనీషియల్ డేస్లో ఇబ్బంది పడ్డప్పటికీ కొంచెం కష్టమైనా సరే స్లో స్లోగా ఇంగ్లీష్ని అడాప్ట్ చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే ఎప్పుడెప్పుడు ఎవరు ఇన్స్పెక్షన్కి వస్తారో, లేకపోతే ప్రిన్సిపాల్ చూస్తాడో, లేకపోతే స్కూల్లో వేరే టీచర్స్ ముందు మనకి ఇబ్బంది అవుతుందని ప్రతిసారి దీన్ని మనం ఒక లోపంగా మనల్ని మనం చూసుకున్నట్టయితే, నాకు ఇంగ్లీష్లో టీచ్ చేయడం ఇబ్బంది అవుతుంది, ఇంగ్లీష్లో మాట్లాడే ఇబ్బంది అవుతుందని మనలో మనమే దాన్ని ఒక లోపంలాగా పరిగణిస్తే సో మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది దెబ్బతింటుంది. కాబట్టి స్లో స్లోగా డే వన్ నుంచే మన కమ్యూనికేషన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఇప్పుడు మ్యాథ్స్ టీచర్లకి ఆ ప్రాబ్లం కొంచెం తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆ మ్యాథ్స్ అనేది వాళ్ళు ఇంగ్లీష్లో అయినా తెలుగులో అయినా 2 + 2 అంటారు, కానీ 2కు 2 కూడగా అని అంత మనము తెలుగుని యూజ్ చేయము. కాబట్టి మ్యాథ్స్లో కొంచెము ఈ సమస్య తక్కువ ఉంటుంది. వీళ్ళు కూడా వొకాబులరీ డెవలప్ చేసుకోవాలి కొంచెం. ఎందుకంటే ఇప్పుడు సింపుల్గా చతురస్రాలు అంటాం, దాన్నే ఇంగ్లీష్లో క్వాడ్రిలేటరల్స్ అంటాం. అంటే టర్మినాలజీ చేంజ్ అవుతే సరిపోతుంది. ఇంగ్లీష్లో ఇది మ్యాథ్స్ వాళ్ళకి కొంచెం తక్కువ ఉంటుంది, కానీ సోషల్ వాళ్ళకి లెంతీ ఎక్స్ప్లెనేషన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఒక హిస్టరీ చెప్పేటప్పుడు కానీ, లేదా వేరే ఏ టాపిక్ తీసుకున్నా లెంది లెంది డిస్కషన్స్ ప్లస్ టర్మినాలజీ రెండు వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది. At the same time science వాళ్ళకి కూడా ఇదే సమస్య వస్తుంటుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు డెఫినేషన్స్ ఇచ్చేటప్పుడు కానీ మిగతా ఎక్స్ప్లెనేషన్ అప్పుడు కానీ వాళ్ళకి ఇది కొంచెం ఎక్కువ ఇంగ్లీష్ కమ్యూనికేషన్ టర్మినాలజీ మీద కానీ సెంటెన్స్ ఫార్మేషన్ మీద కానీ వాళ్ళకి ఎక్కువ ఉండాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మీరు డే వన్ నుంచే మీ యొక్క ఫ్లూయెన్సీని పెంచుకోవడానికి, ఎక్స్ప్లెనేషన్ మీరు ఇంగ్లీష్ టర్మినాలజీలో చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఒక అకాడమిక్ ఇయర్ అయిపోయే లోపైనా సరే మనము మన ఫ్లూయెన్సీని పెంచుకోగలుగుతాం. లేదు ఎవరు ఏమనట్లేదు కదా, ప్రిన్సిపాల్ ఏమనట్లేదు కదా, మిగతా టీచర్లు కూడా తెలుగులోనే చెప్తున్నారు కదా, నేను ఇంగ్లీష్లో చెప్పాల్సిన అవసరం ఏముందంటే, రేపు పరిస్థితులు మారి ప్రభుత్వాలు లేదా ప్రిన్సిపల్స్ ఖచ్చితంగా మీరు ఇంగ్లీష్లోనే చెప్పాలి, లేదా ఒక ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు మనం అప్పుడు కూడా ఇదే ఇలాగే చెప్తూ ఉంటే అప్పుడు ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి మనం ఎవరికన్నా తక్కువ కాదు. ప్లస్ మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గించుకోకుండా నువ్వు పరిస్థితులు అనుకూలించినప్పుడు తెలుగులో చెప్పు పిల్లలు. అంటే అక్కడ ఇంకా వాళ్ళ పిల్లలు మాతృభాషలో బోధిస్తే వాళ్ళకి ఎక్కువ అర్థమవుతుంది. కాబట్టి నువ్వు ఇంగ్లీష్లో చెప్పు, దాన్ని ఇంకా మళ్ళీ తెలుగులో చెప్పు. అంటే పిల్లలు అర్థం చేసుకోవాలని క్రిటికల్ కంటెంట్ ఉన్నప్పుడు దాన్ని కొంచెం సరళం చేసి పిల్లలకి తెలుగులో చెప్పడానికి ప్రయత్నించు. కానీ ప్రతీది కూడా మరీ బేసిక్ లెవెల్లో చెప్తూ ఉంటే ఏంటంటే వీళ్ళు పిల్లలు ఇంటర్నేషనల్ స్థాయిలో రేపు పొద్దున ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఈ సబ్జెక్ట్ నాలెడ్జ్ని డెవలప్ చేసుకుంటేనే, ఇప్పుడు ప్రపంచ స్థాయి నాలెడ్జ్ మొత్తం ఇంగ్లీష్లోనే ఉంది కాబట్టి వీరికి ప్రపంచ స్థాయి భాష అవసరం. ఖచ్చితంగా వాళ్ళు ఇంగ్లీష్లో ఉంటేనే ఇప్పుడు ఆన్లైన్లో మీరు కంటెంట్ ఇంగ్లీష్లో చాలా హ్యూజ్ అమౌంట్లో మనకి ఇంగ్లీష్ కంటెంట్ అనేది దొరుకుతుంది. అదే తెలుగులో అంత కంటెంట్ మనకు దొరకదు. కాబట్టి పిల్లల్ని కూడా మనము ఇంగ్లీష్ ప్రపంచానికి పరిచయం చేయాలి అంటే మనం కూడా కొంచెం బేసిక్ టర్మినాలజీని ఇంప్రూవ్ చేసుకొని బేసిక్ కమ్యూనికేషన్ పిల్లలతో క్లాస్ రూమ్కి రాగానే చిన్న చిన్న కమ్యూనికేషన్ వర్డ్స్తో ప్రారంభిస్తూ స్లో స్లోగా స్లో స్లోగా సబ్జెక్ట్ని కూడా కంప్లీట్గా ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ చెప్పే విధంగా మనల్ని మనం డెవలప్ చేసుకోవాలి. లేకపోతే ఇది ఎప్పటికీ మనకు మనము ఒక లోపంగానే పరిగణిస్తూ ఉంటాం. ఎప్పుడు ప్రిన్సిపాల్ చూస్తాడో, మిగతా టీచర్ చూసి ఏమనుకుంటారో, పిల్లలు మనం చూసి ఏమనుకుంటారో అని ఇలా మనము ఒక అభద్రతా భావంలోకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇక్కడ మనకు ఉన్న ఒక ఫేవరబుల్ ఫ్యాక్టర్ ఏంటంటే మనం డైరెక్ట్గా ఒక పెద్ద కార్పొరేట్ స్కూల్లోనో పెద్ద ఇంటర్నేషనల్ స్కూల్లోనో అలాంటి ప్లేస్లోకి వెళ్తే పిల్లలు ఆల్రెడీ మిగతా టీచర్లు కంప్లీట్గా ఇంగ్లీష్ ఫ్లూయెన్సీలో టీచ్ చేయడం వల్ల పిల్లలకి మంచి ఇంగ్లీష్ వచ్చి ఉంటుంది. సో ఒకవేళ మనము నార్మల్ ఇంగ్లీష్ మాట్లాడము లేదా తెలుగులో మాట్లాడము, దీన్ని పిల్లలు హేళన చేసే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు గురుకులాకి వచ్చేసరికి పిల్లలు ప్రతి సంవత్సరం మనము అడ్మిషన్స్ తీసుకునేటప్పుడు వాళ్ళు తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చే పిల్లలే ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి మనం నార్మల్ ఇంగ్లీష్లో మాట్లాడినా బేసిక్ ఇంగ్లీష్లో మాట్లాడినా పిల్లల సైడ్ నుంచి క్వశ్చన్ వచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. అంటే సార్ మీరు రాంగ్గా మాట్లాడుతున్నారు, మీ ఫ్లూయెన్సీ బాగాలేదు, మీరు ప్రొనౌన్సియేషన్ రాంగ్ చేస్తున్నారు, మిస్టేక్స్ చేస్తున్నారు, ఇలాంటివి అయ్యే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. సో నా సొంత ఎక్స్పీరియన్స్ చెప్తాను. నేను ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో పనిచేసేటప్పుడు అక్కడ కొన్ని నేను ప్రొనౌన్సియేషన్ రాంగ్గా ప్రొనౌన్స్ చేసినప్పటికీ పిల్లలు గుర్తించి, సార్ మీరు అలా చేస్తున్నారు, అది అలా అనకూడదు, ఇలా అనాలి అని పిల్లల సైడ్ నుంచి నాకు ఆన్సర్స్ వచ్చాయి. సో అంటే నన్ను నేను మార్చుకున్నాను. ప్రతిరోజు పిల్లలకి ఎక్కడ కూడా మన దాన్ని ఒక లోపంలాగా, ఎందుకంటే ఒక పిల్లలకి ఒక్కసారి ఒక టీచర్ మీద ఈ సార్కి ఏం రాదు, ఈ సార్కి ఏం తెలీదు అలాంటి ఫీలింగ్ వస్తే ఆ టీచర్స్ ఎంత బాగా చెప్పినా వాళ్ళని అంత గొప్పగా రిసీవ్ చేసుకోరు. కాబట్టి టీచర్ల దృష్టిలో టీచర్స్ ఎప్పుడు కూడా నాలెడ్జ్ పర్సన్ లాగానే ఉండాలి. కాబట్టి మనము పిల్లల ముందుకు వెళ్ళి ఇబ్బంది పడడం కన్నా మనమే ప్రీవియస్గా కొంచెం దాని గురించి ప్రతిరోజు సబ్జెక్ట్ సంబంధించి స్టడీ చేసి వెళ్ళడం, కీ పాయింట్స్ రాసుకోవడం, కీ పాయింట్స్ని మనము ఎలా డెలివర్ చేయాలనే దాని గురించి ముందే మనం కొంచెం రిహార్సల్స్ లాగా చేసుకుని ఉంటే పిల్లల దగ్గరికి వెళ్ళిన తర్వాత ఈజీగా ఇంగ్లీష్లో అయినా టీచ్ చేయడానికి మనకి ఏం సమస్య ఉండదు. మేము తెలుగు మీడియం నుంచి వచ్చాము, తెలుగు మీడియంలోనే టీచ్ చేస్తాము అనే భావన మన మైండ్లో నుంచి ఫస్ట్ తొలగించుకొని, నేను తెలుగు మీడియం నుంచి ఇంగ్లీష్ మీడియంలోకి టీచ్ చేయడానికి ఎలా ట్రాన్స్లేట్ చేసుకోవాలి, నన్ను నేను ఎలా మార్చుకోవాలి అనే అంశం మీద మనం ఫోకస్ చేస్తే నో ప్రాబ్లం. ఇనీషియల్ డేస్లో ప్రిన్సిపల్స్ కానీ మిగతా అక్కడ అఫీషియల్స్ కానీ ఎవరంత ఫోర్స్ చేయకపోవచ్చు. బట్ కమింగ్ డేస్లో మనకు అదే ఫర్దర్ డేస్గా అది మన లోపం కాకుండా మనల్ని మనం మార్చుకుంటే రానున్న రోజుల్లో అయినా సరే మనము ఈ Telugu to English to Telugu explanation అని కాకుండా ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ ఎక్స్ప్లెనేషన్కి మనల్ని మనం మార్చుకోవచ్చు. సో మనలో ఎటువంటి లోపం లేదు అనే కాన్ఫిడెన్స్ మనకు ఉంటే మనం ఇంకా బాగా సబ్జెక్ట్ని డెలివర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇది చాలామంది నాలాంటి మిత్రులకి, ఇంకా రీసెంట్గా నన్ను క్వశ్చన్ అడిగినటువంటి వారికి, ఇంకా ఇదే తెలుగులో టీచ్ చేస్తే మాకు అక్కడ ఇబ్బంది ఎదుర్కొంటాము, ఎలా ఇంగ్లీష్లో ఎలా టీచ్ చేయాలని సమస్య గురించి బాధపడుతున్న అందరికీ ఇది ఒక చిన్న సొల్యూషన్ అని నేను అనుకుంటున్నాను. సో ఇది కాకుండా ఇంకా వేరే ఏమైనా మార్గాలు ఉంటే మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయొచ్చు. All the best.